నమస్తే, welcome to our channel. Pulivendula Y S కుటుంబానికి కంచుకోట. మరి దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కూడా వైఎస్ కుటుంబాన్నే గెలిపించుకుంటుంది. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో బీటెక్ రవి గారి భార్య మారెడ్డి లతారెడ్డి గారు గెలుపొందిన పరిస్థితి. అసలు పులివెందుల ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? అసలు వైసీపీని ఎందుకు గెలిపించుకోలేదు? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కూడా వైఎస్ కుటుంబానికి అధికారాన్ని ఇస్తూ పులివెందుల ప్రజలు వైఎస్ కుటుంబాన్నే గెలిపించుకున్నారు మేడం. మరి ఈరోజు పులివెందులలో టీడీపీ జెండా రెపరెపలాడింది. జెడ్పీటీసీ ఎన్నికల్లో మారెడ్డి లతా గారు బంపర్ మెజార్టీతో గెలిచారు. వైఎస్ఆర్సీపీకి డిపాజిట్లు కూడా రానిటువంటి పరిస్థితి. ఎందుకని పులివెందుల ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చింది, ఏమంటారు?
ఇక్కడ ఫస్ట్ పదకొండు గురించి మాట్లాడుకుందాం మనం. జడ్పీటీసీ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టని పదకొండో నెంబరు. జగన్మోహన్ రెడ్డి అంటే పులివెందుల పదకొండో ఎమ్మెల్యే, అందరికీ తెలుసు. మరి ఈ పదకొండు ఏంటి జడ్పీటీసీ ఎలక్షన్లో కూడా ఈ పదకొండుకు సంబంధం ఏంటి అంటే ఆరు వేల యాభై ఓట్ల మెజార్టీతో మారెడ్డి లతారెడ్డి గారు గెలుపొందారు. మరి ఈ ఆరు సున్నా ఐదు సున్నా six plus five equal to eleven. ఇది లెవెన్ రెడ్డి గారి గురించి చెప్పుకోవాల్సిన కార్యక్రమం ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే ఇదే పదకొండు పదకొండు పదకొండు. ఏంటి పదకొండు? ఆ రోజున చూస్తేనేమో పదకొండో ఎమ్మెల్యే అన్నారు, తర్వాత చూస్తే పదకొండు మంది పోలీసులను సస్పెండ్ చేశారు. మరి ఎవరైతే మన కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద కూడా పదకొండు కేసులు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు పదకొండు వేలు కొట్టేశారు. స్కానర్ చూపించేసి చంద్రబాబు ఏదో మేనిఫెస్టో అని చెప్పేసి వీళ్ళు ఏదో కొత్త కార్యక్రమాన్ని పెట్టి పదకొండు వేలు కొట్టేశారు.
లిక్కర్ స్కామ్లో పదకొండు కోట్లు బయటపడ్డాయి.
లిక్కర్ స్కామ్లో పదకొండు కోట్లు, పన్నెండు పెట్టెల్లో పదకొండు కోట్లు. మరి ఆ తర్వాత అలా చెప్పుకుంటూ పోతే పదకొండు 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 ఇలా ఉంది వీళ్ళ కార్యక్రమం. నిజంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏం మాట్లాడుకుంటున్నారు అనంటే పులివెందుల చరిత్ర తిరగరాసిన తెలుగుదేశం పార్టీ చాలా గొప్పగా ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని బ్రతికించుకున్నారు. ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు మనకంటూ ఒక ఓటు హక్కు ఉంది, ఆ ఓటు హక్కుని మన ఇష్టపూర్వకంగా మనం వినియోగించుకోవాలి స్వతంత్రంగా. ఎవరో డబ్బులు ఇస్తే మనం అమ్ముడు పోకూడదు, ఎవరో డబ్బులు ఇస్తే మన ఓటుని మనం అమ్ముకోకూడదు అని చెప్పేసి న్యాయానికి చట్టానికి ఎవరు నిజాయితీగా నిలబడ్డారంటే పులివెందుల ప్రజలు.
అంటే ఇంత డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితి ఉంటుందనే జగన్మోహన్ రెడ్డి మొన్న ట్వీట్ కానివ్వండి, లేదంటే నిన్న హడావుడి ప్రెస్ మీట్ కానివ్వండి పెట్టారంటారా? avinash reddy కూడా జరిగిపోవాల్సినంత నష్టం జరిగిపోయింది అంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అందుగురించేనా మేడం?
వాళ్ళకి మనం చూసాం, వాళ్ళు అధికారం ఎప్పుడైతే అక్కడ మంగళగిరి కానివ్వండి, లేకపోతే అసలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఫస్ట్ టైం వాళ్ళని పదకొండు పరిమితం చేసి పక్కన పడేసిన తర్వాత వాళ్ళు ఎలా ఆ ప్రెస్టేట్ అయిపోయి ఇష్టానుసారంగా మాట్లాడటం, నోటికి ఏదొస్తే అది ప్రవర్తించడం మనం చూసాం. కానీ నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి దాంట్లో కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రెస్ మీట్ గురించి కూడా మాట్లాడుకోవాలంటే అన్నీ కూడా వీళ్ళంతా కూడా మడిం తిప్పం మాట తప్పం అన్నప్పుడు వీడి మాటలు కూడా రివర్స్లో ఉంటాయి. అంతా రివర్స్ రెడ్డి అనమాట. ఈయన ఏం మాట్లాడాడు, ఎవరైనా ఏం మాట్లాడుకుంటారు, కృష్ణ రామ, రామ కృష్ణ ఏమంటారంటే ఆయన కూడా రివర్స్లో చెప్పాడు అనమాట. ఏదో రామ కృష్ణ అనుకోకుండానని ఎవరైనా అంటే ఆయన ఏమంటాడు, కృష్ణ రామ అనుకుంటూ ఇంట్లో ఉండక అన్నట్లుగా. అంటే ఇక్కడ ఈయన తండ్రి హెలికాప్టర్ ఎక్కే వరకు ఇదే చివరి రోజు అని చెప్పి ఎవరికైనా తెలుసా? ఈ ఇదే ఆయనకి చివరి ఎలక్షన్ అయిందని చెప్పి ఎవరికైనా తెలుసా? రాజశేఖర్ రెడ్డి గారు మరి హెలికాప్టర్ ఎక్కేటప్పుడు మరి ఎవరికైనా తెలుసా? ఒక భగవంతునికి తెలిసిద్ది ఎవరు చివరి క్షణాలు ఎప్పుడు అనేది. నీకెందుకంత నోటి దురుసు, ఎందుకంత చెయ్యి దురుసు? చెయ్యి దురుసు అంటే డబ్బులు ఎదకేసుకున్నారు కదా, ఇష్టానుసారంగా చేసేశారు. ఇప్పుడు నోటి దురుసుతోటి ఇంకా ఉన్న పదకొండు కూడా రేపు పోటీ చేస్తారో చేయరో అది విషయం ఇంకా లేనే లేదు. ఆ ఛాన్స్ ప్రజలు ఎప్పుడో లేదు, ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే పార్టీ ఉండకూడదని చెప్పారు, ఆ మనిషి ఉండకూడదు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పి చూస్తున్నారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఈయన కొబ్బరికాయ ఒంగోనే కొట్టలేడు. ఆ ఆయన ఎవరో బ్రాహ్మణుడు కొబ్బరికాయ కొట్టే రాయి పట్టుకుంటే పదకొండు సార్లు కొడితే గానీ ఆ కొబ్బరికాయ పగలలేదు. మీకు తెలుసా విషయం? నిన్న చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు మరి అక్కడ ఎవరైతే మన ఆ ట్రైబల్ ఏరియాకి వెళ్ళి అక్కడ వాళ్ళకి సంబంధించిన కాఫీ తోటలు అవన్నీ కూడా వాళ్ళు ఒక గ్రామ దేవతని వాళ్ళు కొబ్బరికాయ కొట్టమని చెప్తే ఆయన ఒంగోలు కొబ్బరికాయ ఒక్కసారి కొట్టగానే ఒక్కసారికి ఒక్క దెబ్బతో పగిలిపోయింది. మరి ఇలా ఇది కదా మరి ఒక నాయకుడు అంటే ఏంటి, ఆ నాయకుడి లక్షణాలు ఏంటి, ఆ నాయకుడు ఎలా ఉండాలి అనేది మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డి నీకు పరిపాలించటం చేత కాదు, ప్రజలను చూసుకోవటం చేత కాదు, ఎలా మాట్లాడాలో చేత కాదు, ఏం మాట్లాడాలో అంతకంటే తెలియదు. ఈ రోజు నీ ఇంట్లో తల్లి చెల్లి గురించి చెప్పు, నువ్వు వింటారు ప్రజలు. నువ్వు ఎలా మోసం చేసావు, ఎలా బయటికి గెంటేశావు, పార్టీని మీ తల్లి దగ్గర నుంచి ఏ విధంగా లాక్కున్నావని.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన అసెంబ్లీకి కూడా వెళ్ళలేదు మేడం. ఇది కూడా ఈ ఎన్నికల మీద ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉందంటారా?
ఈయన అసెంబ్లీకి వెళ్ళకపోవటం ఒకటైతే, గతంలో అసలు ఆ పులివెందులకు ఏం చేశాడు, ఎన్ని కోట్ల రూపాయలు దాని మీద వీళ్ళు శుభ్రంగా దిగమింగేశారు. ఏ కార్యక్రమం అభివృద్ధి అనేది జరిగింది అక్కడ? ఒక్క అభివృద్ధి జరగలేదు. మరి ప్రజలు ఏమనుకోవాలి? ఎవరికి ఈ రోజున మా మనుషులు వీళ్ళు మా అంటే పరిపాలన చేసేవాళ్ళు ప్రజాప్రతినిధులుగా.
మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో అసలు టీడీపీ భారీగా రిగ్గింగ్కి పాల్పడింది అని చెప్పి ఆరోపించారు? మరి పులివెందులకు ఏదైనా చేసి ఉన్నట్లయితే వైసీపీకి ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు కదా, ఎందుకు ఆయన అంతలా విమర్శించారు?
నిన్న మనం చూసాం గతంలో మనకి ఏదైతే ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా గెలిచినప్పుడు ఏమని చెప్పాడు ఈ పదకొండు ఎమ్మెల్యే, ఇంకా ఈవీఎంలంతా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎలా ధ్వంసం చేశాడు చూసాం. అప్పుడు కూడా ఏమని ఏడ్చారు, అమ్మో ఇంకేదో జరిగిపోయింది అంటే మీ పదకొండు మంది మరి ఎలా గెలిచారు? అవే ఈవీఎంలు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ జరిగింది. వీళ్ళు ఏంటంటే ఓడిపోతే చాలు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు, ఓడిపోతే చాలు ఇదిగో ఇలాంటి విమర్శలకి దిగుతూ ఉంటారు, ఓడిపోతే చాలు మాకు అన్యాయం జరిగిపోయింది, వీళ్ళు అన్యాయం చేశారని మాట్లాడతారు. కాబట్టి అక్కడ బాబాయిని గొడ్డలు పెడితే ఎలా నరికి చంపించావో చెప్పు, పులివెందుల ప్రజలు ఏ మొహం పెట్టుకుని నీకు ఓట్లు వేయాలి, ఏ మొహంతో ఇతను అడుగుతాడు.
వివేక మర్డర్ కేసు ఇప్పటికి కూడా ఒక కొలిక్కి రాలేదు. సో సొంత బాబాయ్ కేసే తీసుకురాలేదనే ఎఫెక్ట్ కూడా ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో పడి ఉండొచ్చు అంటారా?
Hundred percent. ఎంత కిరాతకం! ఇక్కడ ఒక బాబాయిని చంపటం కాదు, ఆరుగురిని అనుమానాస్పదంగా మరణించేటట్లు చేశారు. ఎవరు కారణం? భారతిరెడ్డి గారి తండ్రి, మరి ఆ ఇంటి పిల్లోడు అభిషేక్ రెడ్డి డాక్టర్, మరి అక్కడ వాచ్మెన్, ఆ పెద్ద ఆయన పాప అంత వయసు అతన్ని కూడా వీళ్ళు వదిలిపెట్టలేదు కదా, ఏదో విషం పెట్టి చంపేశారని చెప్పి మనుషు మాట్లాడుకుంటున్న పరిస్థితి. మరి ఒకటి కాదు రెండు కాదు. మరి సునీత గారి మాటలు వింటే ఒక ఆడపిల్ల రాఖీ పండగ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక బహిరంగ లేఖ రాసి, నేను ఏ ఇంటి తలుపు తట్టకుండా ఉన్నాను, నా తండ్రి ఆత్మ క్షోభిస్తుంది, నాకేంటి శిక్ష, తండ్రి పోయాడని ఒకవైపు బాధ అయితే ఒంటరిగా నేను పోరాడుతున్న తీరు ఎవరూ కూడా ఎక్కడ కూడా రియాక్ట్ అవ్వని పరిస్థితి. సొంత అన్నయ్య తన మీద కేసు పెట్టాడు, ఇంకోవైపు తనే చంపించిద్దని చెప్పేసి ప్రచారం చేయించాడు. తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాయించారు. వీళ్ళ సాక్షి పేపర్లో గుండెపోటు అన్నారు. గొడ్డలిపోట గుండెపోట అంటే గొడ్డలిపోట అని అందరికీ అర్థమైపోయింది. రక్తపు వాంతులు అన్నారు, అక్రమ సంబంధాలు అంటగట్టారు, వేరే ఆవిడతో కొడుకున్నాడని చెప్పారు, అందుకనే వాళ్ళు ఆస్తుల కోసం ఈ విధంగా చేశారన్నారు. ఒకటి కాదు ఎన్ని రకాలుగా వీళ్ళు కథలు అల్లి దాన్ని ఎన్ని రకాలుగా ప్రజలకు చూపించాలని ప్రయత్నం చేశారో ఆ కథలే వాళ్ళని ఈ రోజున ఈ ఈ విధంగా పతనానికి కారణమైనవి అనేది మాత్రం ఈ రోజున మనం వాళ్ళు పదకొండుకు పరిమితం అవటానికి ఆంధ్ర రాష్ట్ర మహిళల కన్నీళ్లలో వీళ్ళకి ఉసురుగా కొట్టిన అనుకున్నాం. ఈ రోజున పులివెందుల మహిళల కన్నీళ్లు ఉసురుగా కొట్టిన ఇంటి ఆడపిల్ల, నీ ఇంటి ఆడపిల్ల కన్నీళ్లే నీకు ఉసురుగా కొట్టి ఈ రోజున జడ్పీటీసీ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి కారణమైంది.
మరి వైఎస్ కుటుంబానికి కంచుకోట అయినటువంటి పులివెందుల్లో టీడీపీ జెండా రెపరెపలాడుతుందని, మరి వైఎస్ సునీత గారు రక్షాబంధన్గా ఏదైతే కోరుకున్నారో ఆ దానికి న్యాయం జరిగిందని, ఇప్పటికైనా వివేక ఆత్మ కొద్దిగా అయినా సరే శాంతి చేకూరుతుందని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మ.